ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మహాలయ పక్షాల నుంచి మనం కనుక పితృస్తోత్రం గనక చదువుకున్నట్లయితే బ్రహ్మధర్మ పురాణంలో సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే చేసిన ఈ యొక్క పితృస్తుతిని ప్రతిరోజు ఉదయం చదువుకున్నట్లయితే పితృదోషాలు, పితృశాపాలు వంటి వాటి నుంచి మనం విముక్తి పొందొచ్చు. ఇప్పుడు ఆ స్తోత్రం గురించి తెలుసుకుందామా మరి? సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గాయ పరమేష్టిని సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమో సదాశుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధక్షమినే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం येన లబ్ధం మాయావపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నాన తపోహోమ జపాదీన్ యస్య దర్శనం మహాగురోచ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనాత్ కోటిశ పితృతర్పణం అశ్వమేధశతైతుల్యం తస్మై పిత్రే నమో నమః. ఫలస్తుతి. ఇదం స్తోత్రం పితృః పుణ్యం యః పఠేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతరుత్థాయ పితృశ్రాద్ధాదినోపి చ స్వజన్మదివసే సాక్షాత్ పితురగ్రే స్థితోపి వా తస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞాత్వాదివాంఛితం నానాపకర్మ కృత్వాపి యః స్తౌతి పితరం సుతః సధ్రువం ప్రవిధాయైవ ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్. పితృప్రీతికరై నిత్యం సర్వకర్మాణ్యదార్హతి. ఎవరి వల్ల మనకి ఈ జన్మ అనేది వచ్చిందో, ఏ దేవత యొక్క స్వరూపం ఆశీర్వాదం బట్టి వచ్చిందో ఆ పితరులకు నేను నమస్కారం చేసుకుంటున్నాను అని అర్థం అన్నమాట.